హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను నిమ్మకాయతో గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇన్స్టెంట్గా మాత్రమేనండి, ఎక్కువ రోజులైతే ఉండదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాం, అప్పటికప్పుడు కావాలి అనుకుంటే మాత్రం రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నిమ్మకాయలు అయితే తీసుకోవాలి. మనం ఎంతమందికి పెట్టుకుంటాము, ఎంత గోరింటాకు కావాలి అని నేనైతే మీకు వీడియోలో చూపించడానికి మాత్రమే కదండి, అందుకని ఒక హ్యాండ్కి సరిపడేలాగా చూపిస్తాను. అయినా ఎక్కువే వస్తుందండి, మరీ కొంచెమే కొంచెమే తయారు చేసుకోవటం కుదరదు కదా. ఒక ఒక చెక్క అయితే పిండాను, కావాలంటే మీరు కొంచెమే వేసుకోవచ్చు. హాఫ్ చెక్క పిండాను, పెద్ద నిమ్మకాయ కాబట్టి ఎక్కువే వచ్చిందండి, ఎక్కువే ఇది ఒక చేతికైతే. దీంట్లో సగం సగం తీసినా సరిపోద్ది. ఇలా నిమ్మకాయ రసాన్ని పిండుకున్న తర్వాత మన దగ్గర ఉన్న కుంకుమ, మంచి కలర్గా ఉండే కుంకుమ తీసుకోవాలండి. మెరూన్ కలర్లో ఉండేదైతే అంతగా బాగోదండి. రెడ్ కలర్లో మంచిగా కలర్ఫుల్గా ఉండే కుంకుమ తీసుకొని ఇలాగా స్టిఫ్గా, అంటే మనకి చిక్కగా వచ్చిందాకా కలుపుకోవాలి. మనకు చేతికి పెట్టుకుంటే కారిపోకుండా ఉండాలండి. అలా మనం కలుపుతూ ఉంటే కుంకుమ తెలుస్తుంది మనకి. మరీ కారేటట్టు కాకుండా పెడితే అలా ఉండేటట్టు చేతి మీద కొద్దిగా చిక్కగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇక నేనైతే ఒక డిజైన్ అయితే వేసానండి. మీ ఇష్టం అండి, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోండి, మీకు నచ్చిన డిజైన్ వేసుకోండి. నేనైతే ఏదో అట్లా వేసేసాను, అప్పుడు నాకు అలా ఏదో వేసేసాను, అలా వేయాలనిపించింది వేసేసాను. మీకు ఏ వేరే డిజైన్ ఏదన్నా ఉంటే ఆ డిజైన్ వేసుకోండి, పెన్నుతో వేసుకోండి. వేసుకోకుండా అయినా పెట్టుకోవచ్చు. మీరు డిజైన్ వేయకోకుండా పెట్టగలుగుతాను అంటే వేయకోకుండా అయినా పెట్టుకోవచ్చు, అలాగే బాగుంటుందండి. మనం పెన్నుతో డిజైన్ గీసామంటే మళ్ళీ ఆ పెన్ను గీత కూడా కొంచెం కనిపిస్తూ ఉంటుంది. అలా పెట్టుకోవటం రాని వాళ్ళైతే ఖచ్చితంగా ముందు పెన్నుతో డ్రా చేసుకోవాలండి. లేకపోయినా వేసుకోగలం అనుకుంటే వేసుకోవచ్చు. కొంచెం పెద్ద పెద్ద డిజైన్లు అయితేనే బాగుంటుంది కలర్ఫుల్గా. ఇలా ముందు మనం తీసుకున్న డిజైన్ మీద ఇలాగా పుల్లతో, చీపురు పుల్ల అనేది పుల్లతో డిజైన్ ఇలా వేసుకోవాలి. ముందైతే ఇయర్ బడ్స్తో వేసాను, కానీ దానికి ఉన్న కాటన్ అంతా ఊడిపోతుందండి. అందుకనే నేను మళ్ళీ ఇంకా చీపురు పుల్లలు ఉంటాయి కదా మనకి, ఆ పుల్ల ఒకటి తీసుకొని ఇలా మనం గీసుకున్న డిజైన్ మీద వేసుకోవటమేనండి. చూసారు కదా, డిజైన్ వేస్తుంటే కారిపోవట్లేదు. అలా ఇలా కలుపుకోవాలి మనం. ఇలా డిజైన్ అంతా వేసుకోవాలండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, టిప్స్ వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ చాలా వీడియోస్, క్లీనింగ్ టిప్స్ కానీ చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, లేడీస్కి యూజ్ అయ్యే వీడియోస్. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. వీడియోలు కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయటం మర్చిపోకండి. అలాగే నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో కూడా చెప్పండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీ ఫోన్కి వస్తాయన్నమాట. వెంటనే అప్పటికప్పుడు మాత్రమేనండి. ఆ రోజు పెట్టుకున్న రోజు అయితే ఉంటుంది, రెండో రోజు అయితే అంతగా ఉండదండి కలరు. ఏదన్నా మనం పెళ్ళికి కానీ ఫంక్షన్ కానీ వెళ్తున్నాం అనుకోండి, అప్పటికప్పుడు రెండు నిమిషాల్లో తయారు చేసుకొని పెట్టేసుకొని ఫ్యాన్ కింద పెడితే రెండు నిమిషాల్లో ఇలా ఆరిపోద్దండి. ఇప్పుడు ఆరిపోయింది చూసారా, పూర్తిగా డ్రై అయిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత ఇలా చక్కగా చేత్తో తీసేసుకోండి, లేదంటే వాటర్తో అయినా కడుక్కోవచ్చు. కానీ ఇలా చేత్తో తీస్తేనే బాగుంటుందండి. వాటర్లో కడిగితే ఏమవుతుందంటే, ఇప్పుడు చూ చూపిస్తున్నా చూడండి, ఇలా వాటర్లో కడిగితే ఆ కలర్ అనేది కొంచెం ఆ పక్కన కూడా అంటుతుందండి. అలాగా కాకుండా మామూలుగా మనం విడిగా తీసుకుంటే అది తీసేసిన తర్వాత కుంకుమ అంతా కడిగితే బాగుంటుంది. కొంచెం తీసి నేను అలాగే కడిగేసాను కాబట్టి కొంచెం కలర్ కూడా పక్కన అంటింది. చూసారు కదా ఎంత బాగా పండిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.